చాలా మంది అంటారు నన్ను, నీకు ఎక్కడి నుంచో వచ్చినావయ్యా, ఆదోని గురించి నీకేం తెలుసని. అయ్యా, ఇక్కడ పుట్టి పెరిగిన వాడి కంటే ఎక్కువ తెలుసు ఆదోని గురించి నాకు. సంవత్సరం తర్వాత చెప్తా ఉన్నా ఈ మాట, మీకెవరికీ తెలియనంత విషయాలు, ఎవరికి అర్థం కాని విషయాలు, ఏ రకంగా అణిచేశారన్న విషయాలు మీ అందరికంటే నాకే బాగా తెలుసు అని ఈరోజు గట్టిగా చెప్పగలను. ఎవడితో అన్న తగలగలను. హాస్పిటల్కి పోవాలి మీరు, ఇక్కడ డెలివరీ అవ్వవు. డెలివరీ చేయడానికి డాక్టర్లు ఒకరే వచ్చిపోతా ఉంటారు. రాత్రిపూట నొప్పులు వస్తాయి, ఏడికి పోతారు? ఈ హాస్పిటల్ పోయి డెలివరీ చేసుకోగలుగుతారా? ఆదోనికి వస్తారు. ఆదోనిలో కష్టం అవుతుంది, ఆదోనిలో బిడ్డ కథ ఇబ్బంది అవుతుంది. ఎక్కడికి పోతారు? కర్నూలు పోవాలి. కర్నూలు పోవాలి, ఎంత దూరం పోవాలి? ఇక్కడి నుంచి నూట ఇరవై కిలోమీటర్లు పోతే తప్ప, నూట ఇరవై కిలోమీటర్లు పోవాలంటే రెండు గంటలు, రెండున్నర గంట, మూడు గంటలు పోతే అప్పటిదాకా ఆ తల్లి పరిస్థితి ఏంటి? ఆ బండిలో ఎత్తుకొని పోతా ఉంటే వచ్చే బాధ ఏంది? మధ్యలో ఏమైనా అయితే ఉన్న దిక్కెవరు? ఇవన్నీ ఏ రోజన్నా మీరు ఆలోచన చేశారా అని మా మంత్రి గారిని అడిగాను నేను. నా ప్రజల కష్టం నాకు తెలుసు, మీకేం తెలుసయ్యా అని అడిగాను. ఏ ఒక్క విషయాన్ని కూడా, ఏ ఒక్క చిన్న పనిని కూడా మా ప్రజల దగ్గర ఉంచకుండా ఎక్కడో దూరం పోయి ఒక సచివాలయంలో ఉద్యోగం, ఇంకోరో ఇంకోరో రెవెన్యూ ఆఫీసరో పోలీసులో ఏదో కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, లేదు లేదు నేను ఇక్కడ కాదు కలెక్టర్ దగ్గర పోయి చెప్పాలంటే మీరు ఇక్కడి నుంచి బయలుదేరి కలెక్టర్ దగ్గరికి పోయి లోపల మధ్యాహ్నం అవుతుందా అవదా? ఆ నుంచి కలెక్టర్ లేకపోతే, ఎస్పీ లేకపోతే, ఆ జిల్లా అధికారి లేకపోతే నీ పరిస్థితి ఏంది? మళ్ళీ ఉసోమని ఇక్కడికి వస్తే మళ్ళీ కర్నూలు పోతావా నువ్వు? అందరూ కర్నూలులో కూర్చొని మీరు రండి మీరు రండి అంటే ఇదేం ప్రజాస్వామ్యమయ్యా? మనం ప్రజల దగ్గరకు పోవాలా తప్ప ప్రజలు ఆఫీసర్ దగ్గరికి వచ్చే రోజులు పోయినాయి అనేదే ప్రజాస్వామ్యం.